మినుము మరియు పెసర పైర్లలో సస్యరక్షణ చర్యల గురించి తెలుసుకుందాం. ఈ మినుము పెసర పంటలను రబీలో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. విత్తనం వేసే ముందు ముందుగా విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మనం ఈ విత్తన శుద్ధిని కనుక ప్రివెంటరు, రక్షక్ లాంటి బయో కంట్రోల్ ఏజెంట్స్తో చేసుకోవటం వల్ల సుమారుగా పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రసం పీల్చే పురుగుల బారి నుండి రక్షించుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా రైజోబియం కల్చర్తో కనుక విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే విత్తనం నుంచి మొక్కగా మారేలోపు కావలసిన ఆహారాన్ని అందించి మొక్కను త్వరగా ఏపుగా పెరిగేటట్లు దోహదం చేస్తుంది. వీటిల్లో సస్యరక్షణలో భాగంగా వీటిలో వచ్చే పురుగులు, తెగులు గురించి తెలుసుకుందాం. వీటిల్లో వచ్చే పురుగులు వచ్చేసేసి కాండపు ఈగ అనమాట. ఈ పురుగు ఏం చేస్తుందంటే కాండంలో చేరి తినటం వల్ల మొక్క ఎండిపోతుందన్నమాట. ఇది ఎక్కువగా తొలకరి పైరునే ఎక్కువగా ఆశిస్తుంది. దీని నివారణకు జీవక్రిమి సంహారిణి ఏడు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం వల్ల దీన్ని అదుపులో పెట్టుకోవచ్చు. అదేవిధంగా మరొక మచ్చల పురుగు, దీన్నే మనం పూతలో పురుగు అని కూడా అంటాము. ఇది మొగ్గ దశలో, పూత దశలో, పిండి దశల్లో ఆశించి నష్టం కలగజేస్తూ ఉంటుందన్నమాట. ఇది పూత దశలో కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఆ పూలన్నింటినీ గూడుగా చేసి ఆ లోపల పదార్థాలను తింటూ ఉంటుంది. అదే కాయలు తయారయ్యేటప్పుడైతే కాయలను దగ్గరగా తెరిచి గుడిగా కట్టుతుంది. ఆ కాయలకు కూడా రంధ్రాలు చేసి తినటం వల్ల మనకి అది దిగుబడి మీద ఎక్కువ నష్టం కలగజేస్తుంది అనమాట. మనం దీన్ని నివారించటానికి పైరు అనేది పూత దశకు రాకముందు నుంచే జాగ్రత్త చర్యలు చేప చేపట్టాలన్నమాట. అంటే వచ్చిన తర్వాత దీన్ని కంట్రోల్ చేయటానికి ఆలోపు డ్యామేజ్ జరిగిపోయేది జరిగిపోతూ ఉంటుంది కాబట్టి ముందు నుంచే, అంటే పూత దశకు రాకముందు నుండే జాగ్రత్త చర్యలు చేపట్టాలన్నమాట. ఆ పూత దశలో మనం తప్పనిసరిగా పైరుపై వేపగింజల కషాయాన్ని కానీ కల్పవృక్షాన్ని కానీ పిచికారీ చేసినట్లయితే ఆ రెక్కల పురుగులు అనేది ఏమవుతుందంటే గుడ్లు పెట్టకుండా నివారించవచ్చు అన్నమాట. ఇవేం చేస్తాయంటే వికర్షకాలుగా పనిచేస్తూ ఉంటాయి కాబట్టి పురుగుని, తల్లి రెక్కల పురుగుల్ని వాలనివ్వవు అనమాట. ఒకవేళ వాలినా కూడా అవి గుడ్లు పెట్టలేవు. ఒకవేళ ఇన్ కేస్ గుడ్లు పెట్టినా కూడా అవి అబార్టెడ్ సీడ్ అయిపోతాయి. ఇన్ కేస్ అప్పటికి లార్వా బయటకు వచ్చింది అంటే కనుక ఆ వేప సంబంధమైన వాటికి అది తినలేక ఆ చేదు స్వభావానికి అది శుష్కించి చనిపోవటం జరుగుతుంది. అందువల్ల మనం పూత దశకు రాకముందు నుంచే ఇలాంటి జాగ్రత్తలు పాటించి ప్రతి వారానికి ఒకసారి వేప సంబంధిత, వేప ఆధారిత వేపగింజల కషాయాన్ని, కల్పవృక్షాన్ని మార్చి మార్చి కొట్టడం వలన ఈ పురుగుని అదుపులో పెట్టవచ్చు అన్నమాట. అదేవిధంగా మినుంపై, పెసరపై ఆశించే చిత్త పురుగులు. ఈ చిత్త పురుగులు ఏం చేస్తాయంటే పైరు వచ్చి రాకముందే అవి అటాక్ చేసేస్తాయి. ఎక్కడ ఇంత చిన్నదానికి అసలు అప్పుడే ఎలా హోల్స్ పడ్డాయా ఈ ఆకులకి అని అనిపిస్తుంది అనమాట. పైరు రెండు ఆకుల దశలో ఉన్నప్పుడు ఇవి ఆశించి రంధ్రాలు చేయటం జరుగుతుందన్నమాట. మనకి వీటి బెడద ఎక్కువగా ఉన్నప్పుడు మనం కల్పవృక్షాన్ని పిచికారీ చేసుకోవటం వలన పైరు మీద పూర్తిగా దీన్ని కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా తర్వాత తామర పురుగులు. తామర పురుగులు అవి ఎలా ఉంటుందంటే తొలి దశలో అంటే అప్పుడప్పుడే వచ్చే లేత ఆకుల మీద అట్లా వచ్చి చక్కగా రసాన్ని పీల్చుకోవడానికి టెండర్ పార్ట్స్ని అటాక్ చేసి చక్కగా రసాన్ని పీలుస్తూ ఉంటాయి అన్నమాట. దీనివల్ల మనకి ఆ తలమాటు తెగులు అనేది కూడా వస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ అప్పటికే మనకి పది నుంచి ఇరవై శాతం వరకు ఈ తామర పురుగుల వల్ల మనం దాన్ని కనుక నెగ్లెక్ట్ చేస్తే నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి మనము కర్షక కానీ క్రిమిసంహార కానీ తామర పురుగుల్ని నివారించడానికి ఏడు ఎంఎల్ చొప్పున లీటర్ నీటికి పిచికారి లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవటం వల్ల తామర పురుగుల ఉధృతిని కూడా మనం తగ్గించుకోవచ్చు. అలా కాకపోతే ఈ తామర పురుగులు తర్వాత తలమాడు తెగులుగా మారటం వల్ల మనకి దిగుబడిలో కూడా ఎక్కువ నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ తామర పురుగుల్ని మనం blue sticky traps, blue sticky జిగురు అట్టలు, ఆ అట్టలను కూడా మనం ప్లేస్ చేసుకోవటం వల్ల మనం పొలంలో ఈ తామర పురుగులు ఉధృతిని కూడా కొంచెం తగ్గించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా తెల్లదోమ అన్నమాట. ఇది ఆకులు అడుగు భాగాల్లో రసాలను పీలుస్తూ ఉంటాయి. ఈ తెల్లదోమే ఎల్లో మొజాయిక్ అనే వైరస్ వ్యాధిని, అంటే మనం పల్లాకు తెగులని కూడా అంటాం, వీటిని వ్యాపింపజేస్తాయి అన్నమాట. మనం వీటికి మనం పసుపు జిగురు అట్టల్ని ప్లేస్ చేసుకోవటం వల్ల మరలా క్రిమి సంహార కానీ కర్షక్ కానీ మార్చి మార్చి పిచికారీ చేసుకోవటం వల్ల దీని ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చు. మరలా ఇంకోటి ఏంటంటే పల్లాకు తెగులు yellow mosaic virus resistant varieties seed కూడా వేసుకోవటం వల్ల కూడా దీని ఉధృతి తగ్గుతుంది. ఇంకా మనం చూస్తూ ఉంటాం లద్దె పురుగును చూస్తూ ఉంటాం.
ఇదేం చేస్తుందంటే ఆకుల్ని పెద్ద పెద్ద రంధ్రాలు చేసి జల్లెడలాగా చేసేస్తూ ఉంటుందన్నమాట. ఇది ఆకుల మీద వస్తుంది, పువ్వులు టైంలో వస్తుంది, కాయలు ఉన్న టైంలో, పైరు మొత్తం అయిపోయేలోపు అది మూడు సార్లు మనల్ని అటాక్ చేయగలదు అది. అందువల్ల దీన్ని ఇవేంటంటే మనం దీన్ని స్ప్రే చేయడానికి, దీన్ని కొట్టడానికి ఇది పగలనేవి కనపడవు. రాత్రిపూట మాత్రం ఆకుల్ని తింటూ పరాపరామని సౌండ్ వస్తూ ఉంటుంది. పగలయ్యేటప్పటికి ఇవి మొక్క మొదళ్ళలోనూ నేల భూమి నెర్రెల్లోనూ దాక్కుంటూ ఉంటాయి. దీనికి ఎప్పటి నుంచో పాత పద్ధతే కానీ విషపు ఎర ముద్దలు అంటాం, దాన్ని ప్రిపేర్ చేసి నేల మీద పరుచుకోవటం, వేసుకోవటం వల్ల ఇవి చక్కగా వీటిని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా ఈ జీవక్రిమి సంహారణలైన బయోకంట్రోల్ ఏజెంట్స్లో వచ్చి జీవక్రిమి సంహారిణి ఒకటి, ప్రొటెక్టరు, వీటిని మార్చి మార్చి కొట్టుకోవటం వల్ల దీని ఉధృతిని కూడా బాగా తగ్గించుకోవచ్చు. మరలా మనము తెగుళ్ళ విషయానికి వస్తే ఇదే పంటల్లో బూడిద తెగులు అనేది కొంచెం తెగుళ్ళల్లో మేజర్గా కనిపిస్తూ ఉంటుంది. ఈ బూడిద తెగులు వచ్చేసేసి విత్తిన ముప్పై ఐదు రోజుల తర్వాత గాల్లో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ బూడిద తెగులు అనేది కనిపిస్తుంది. ముందుగా ముదురు ఆకుల మీద వస్తుందన్నమాట. చిన్న చిన్న మచ్చలుగా కనపడి అది క్రమేపీ పెద్దదయ్యి ఆకుల పైన, ఆకుల కింది భాగాల్లో, కొమ్మలకు, కాయలు కూడా వ్యాపిస్తూ ఉంటుంది ఇంకా చివరి స్టేజ్లో. బూడిద తెగులను తట్టుకునే రకాలను కూడా వేసుకోవటం వల్ల దీన్ని నియంత్రించవచ్చు. అదేవిధంగా బయోకంట్రోల్ ఏజెంట్స్ అయిన ప్రివెంటర్ని ఏడు ఎంఎల్ చొప్పున లీటర్కి పిచికారీ చేసుకోవటం వల్ల బూడిద తెగులను కూడా మనం నియంత్రించవచ్చు. ఇంకా ఆకుమచ్చ తెగులు, ఈ ఆకుమచ్చ తెగులు రావటం వల్ల మనం గోధుమ రంగు మచ్చలు లీవ్స్ మీద ఏర్పడి హోల్స్ లాగా అయిపోయి ఆ మచ్చలు పెద్దగా అయిపోయి ఆకులు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ ఆకుమచ్చ తెగులు అనేది కాయ ఫిల్లింగ్ అప్పుడు కనుక వచ్చినట్లయితే దీనివల్ల ఆకుల్లో ఉన్న పత్రహరితాన్ని కోల్పోవటం వల్ల ఆకులు ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగక్రియ చేసే సామర్థ్యం తగ్గిపోవటం తగ్గిపోతూ ఉంటుంది ఈ మచ్చలు ఏర్పడటం వల్ల. అప్పుడు ఏమవుతుందంటే ఆ గ్రెయిన్ ఫిల్లింగ్ క్వాలిటీ అనేది తప్పగింజ రావటం, పూర్తిగా నిండకపోవటం, తాలుగింజ రావటం అట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా మనం కంట్రోల్ మెజర్గా తీసుకోవాలి. ఆకుమచ్చ తెగులకి మనం ప్రివెంటర్, రక్షక్, బయోకంట్రోల్ ఏజెంట్స్ని ఉపయోగించి లీటర్ నీటికి ఏడు ఎంఎల్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇవి మనకి మినుము కానీ పెసరలో కానీ వచ్చే చీడలు పీడలు. మన వంతు మనం చేసుకోవాల్సింది ఏమి అంటే మినుము పెసర సాగు చేసే ప్రతి ఒక్క రైతు కూడా జిగురు అట్టలు పెట్టుకోవాలి. పసుపు రంగు ఇవి, నీలం రంగు ఇవి తప్పనిసరిగా. లింగాకర్షక బుట్టలు లద్దె పురుగు పెట్టుకోవాలి తప్పనిసరిగా. ఈ పూతలో పురుగు అంటే మరొక మచ్చల పురుగు మనకి రాకుండా పూత దశ ముందు నుంచే, పూత దశ నుంచే మనము నివారణ చర్యలను చేపట్టాలి. వేపగింజల కషాయాన్ని కానీ కల్పవృక్షాన్ని కానీ మార్చి మార్చి పైరు మొదలైనప్పటి నుంచి పైరు అయిపోయే వరకు వాడటం వల్ల మినుములో పెసరలో వచ్చే అన్ని రకాల పురుగులకి చెక్ పెట్టొచ్చు. అవి చాలా వరకు పురుగు మందులతో అవసరం లేకుండానే బాగా కంట్రోల్ చేస్తాయి. ఇవి తల్లి రెక్కల పురుగు మీద కూడా పనిచేసి వాటిని వాలనివ్వకుండా, గుడ్లు పెట్టకుండా చేయటం వల్ల మినుము పెసర పంటలు చాలా ఆరోగ్యంగా అధిక దిగుబడిని ఇస్తాయన్నమాట. మనం ఈ బయో కంట్రోల్ ఏజెంట్స్ని కెమికల్ అంటే లైక్ పెస్టిసైడ్స్తో పాటుగా కూడా వాడుకోవచ్చు. అంటే కలిపి వాడకూడదు. కెమికల్ అంటే మిక్స్డ్ కూడా చేసుకోవచ్చు. కేవలం ఆర్గానిక్ ఫార్మింగే కాకుండా ఒకసారి అది ఒకసారి ఇది, అంటే ఒకసారి బయో కంట్రోల్ ఏజెంటు, ఒకసారి పెస్టిసైడ్స్, వీటిని ఇలా వాడుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కల్పవృక్ష కానీ వేపగింజల కషాయాన్ని కానీ ఏ పురుగు మందులో అయినా వాడి వాటి యొక్క పనితనాన్ని ఇంకా కొంచెం పెంచుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం వాడే పురుగు మందు ఒక వారం రోజులు పనిచేస్తుంది అనుకున్నాము. అదే మనం కల్పవృక్షతో వాడినట్లయితే అది పదిహేను రోజులకి కొంచెం ప్రొలాంగ్ చేయటం జరుగుతుంది. కాబట్టి దాని యొక్క ఎఫికసీని పెంచుతుంది. కాబట్టి దాంతో వాడటం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తున్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేసే రైతు సోదరులు ఏ పంట అయినా సరే కల్పవృక్షాన్ని దగ్గర ఉంచుకోవటం వల్ల అన్ని రకాలుగా కూడా చీడపీడల్ని అరికట్టవచ్చు.